ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఐదవ స్కందము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అధ్యాయాలు. ఈ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అధ్యాయాలలో దేవతల శక్తులు ప్రకటమవుట, మహాయుద్ధము, రక్తబీజుడు వధింపబడటం మనం తెలుసుకుంటాము. మొత్తం ఐదవ స్కందంలోని ఇరవై తొమ్మిదవ భాగాన్ని ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. రక్తబీజుడు దేవి జగదంబతోటి నీకు అనుకూలమైన వాళ్ళని శుంభుని శుంభులలో ఒకరిని భర్తగా స్వీకరించు అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఇలాగా రక్తబీజుడు పలికి జగదంబ చెంత నిశ్శబ్దంగా నిల్చుంటాడు. అతడి మాటలు విని చాముండ, కాళిక, అంబిక లేచి అట్టహాసం చేస్తూ ఇలా మాట్లాడుతున్నారు. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. రాజా, అప్పుడు దేవి నవ్వి రక్తబీజునితో మేఘ గంభీర ధ్వనితోటి ఇట్లా పలుకుతున్నది. ఓరి మూర్ఖుడా, దూతతోటి నేను మొదటనే సముచితము హితకరమైన మాటలను చెప్పాను. ఇప్పుడు నీవెందుకు వ్యర్థముగా ప్రేలుతున్నావు? త్రిలోకములందెవ్వరైనా కూడా తమ రూపబల వైభవములతో నాతో సమానమవుతారో అట్టి వాళ్ళని నేను భర్తగా అంగీకరిస్తాను. ఈ విషయము మొదటనే నేను ప్రతిజ్ఞ చేసి చెప్పున్నాను. నీవు శుంభనిశుంభులతోటి ఈ విధంగా చెప్పు. మహారాజా, మీరు యుద్ధమునందు ఆ దేవిని ఓడించి వివాహము చేసుకోండి అని చెప్పు. నీవు కూడా శుంభనిశుంభుల ఆదేశమునే వారి కార్యాన్ని సిద్ధింపచేయటానికే ఇక్కడికి వచ్చావు. అందువల్ల యుద్ధమైనా చెయ్యి, లేకపోతే నీ స్వామితో కలిసి పాతాళానికైనా వెళ్ళిపో. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. దేవి మాటలు విని రక్తబీజుడు రోషముతో నిండిపోయాడు. సింహము మీద భయంకరమైన బాణములు కురిపించసాగాడు. దైత్యుని సర్పాకార బాణములు ఆకాశమున ఉండగానే తీక్ష బాణములతో ఆ దేవి వాని బాణములనన్నింటినీ తుత్తునియలు చేసింది. అప్పుడు ఆమె హస్తలాఘవము ఎంతో దర్శనీయంగా ఉన్నది. వెంటనే ఆ దేవి చెవుల వరకు బాణమును లాగి వాని మీద వేసింది. ఆ బాణములు తగిలి ఆ దానవుడు రథము మీద పడిపోయాడు, మూర్ఛితుడయ్యాడు. ఆ దురాత్ముడు పడిపోవుట చేత సైన్యమునందు హాహాకారములు వ్యాపించాయి. సైనికులు ఆక్రందనలు చెయ్యసాగారు. ఇప్పుడు మేమందరము హతమార్చబడుతున్నాము అనేది కరుణతో కూడిన ధ్వనులు వారి నోటి నుండి వెలువడుతున్నాయి. వారి కరుణతో కూడిన అరుపులు విని శుంభుడు తన సైనికులను ప్రయత్నశీలురను చేయడానికి వాళ్ళల్లో ఉత్సాహము నింపసాగాడు. శుంభుడు చెప్తున్నాడు, కాంబోజ దేశమునందలి దానవులందరూ కూడా తమ సైన్యములతో యుద్ధానికి సన్నద్ధులు కావాలి. వీరే కాకుండా కాలకేయులు అని పేరుగల శూరవీరులైన దైత్యులు ప్రత్యేకముగా రణభూమికి రావలసి ఉన్నది. వ్యాస మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా శుంభుడు ఆదేశానుసారము అతని సకల చతురంగ బలములు యుద్ధానికి బయలుదేరాయి. భగవతి సమరాంగణమున విరాజమానయై ఉన్నది. విశాలమైన దానవ సైన్యమును చూసి ఆమె గంటను మ్రోగింపడం ప్రారంభించింది. మాటి మాటికి వెలువడుతున్న ఆ భయంకర శబ్దము శత్రువుల హృదయములను వణికిస్తూ ఉన్నది. దానికి తోడుగా భగవతి జగదంబ ధనుష్టంకారము చేయిస్తూ శంఖమును పూరిస్తూ ఉన్నది. ఆ ధ్వని ప్రభావముతో విశాల ముఖము గల ఒక కాళిక ప్రాదుర్భవించింది. భయంకర శబ్దమును విని దేవి యొక్క వాహనము మహాపరాక్రమశాలి అయిన సింహము కూడా మిగుల భయంకరముగా గర్జించింది. ఆ గర్జనను విని దానవులు క్రోధమూర్ఛితులయ్యారు. తరువాత సావధానులై శూరవీరులకు ఆ దైత్యులు దేవి మీద అస్త్రములను ప్రయోగించసాగారు. పరస్పరము భయంకరమైన యుద్ధము ప్రారంభమైంది. దానిని చూసి శరీరములు గగ్గుర్పాటు చెందుతున్నాయి. ఆ యుద్ధమునందు బ్రహ్మ మొదలగు సకల దేవతల శక్తులు కూడా ప్రవేశించాయి. దేవతల రూపవాహన భూషణాదులకు అనుగుణముగా ఆ శక్తులు రూపవాహన భూషణములతో అక్కడికి వచ్చి చేరారు. బ్రహ్మ యొక్క శక్తి హంసారూఢయై ఉన్నది. ఆమె చేతులలో అక్షసూత్రము కమండలము విరాజమానమై ఉన్నది. అక్కడ చేరిన ఆ శక్తిని బ్రహ్మాణి అని పిలుస్తారు. భగవంతుడైన విష్ణువు యొక్క శక్తి గరుడ వాహన రూఢయై వచ్చింది. శంఖచక్ర గదాపద్మములు ఆమె భుజములందు సుశోభితములై ఉన్నాయి. ఆమె దివ్య విగ్రహము పీతాంబరముతో శోభిల్లుతూ ఉన్నది. భగవంతుడగు శంకరుని శక్తి త్రిశూలమును చేతబట్టి వృషభారూఢయై వచ్చింది. ఆమె లలాటమునందు అర్ధచంద్రుడు ప్రకాశిస్తున్నాడు. సర్పవలయముతో ఆ స్వామిని సుశోభితయై ఉన్నది. కార్తికేయుని శక్తి కార్తికేయి ఆ స్వామి రూపమును ధరించి మయూర వాహనమై వచ్చింది. ఆమె చేతి యందు శక్తి ఉన్నది. ఇంద్రుని శక్తి ఇంద్రి వజ్రమును చేబూని ఐరావతము అనే గజమునెక్కి వచ్చింది. ఆమె సుందరముఖము క్రోధపూరితమై ఉన్నది. వరాహ రూపమును ధరించి శ్రీహరి శక్తి వారాహికా వేషముతో ఒక బలమైన ప్రేతమునెక్కి వచ్చింది.
భగవంతుడగు నరసింహునితో సమానమైన శరీరమును ధరించి భగవతి నారసింహి యుద్ధము చేయటానికి వచ్చింది. యమరాజు యొక్క భయంకరమైన శక్తి చేతియందు దండమును పూని దున్నపోతు మీద కూర్చొని వచ్చింది. ఆమె ముఖమండలము చిరునవ్వుతో నిండి ఉన్నది. ఈ విధంగా వరుణ కుబేరుల శక్తులు కూడా అక్కడికి చేరుకున్నాయి. ఇట్లు సకల దేవతలు తమ తమ శక్తుల రూపములను ధరించి యుద్ధానికి తరలివచ్చారు. వచ్చిన ఈ శక్తులను చూసి దేవీ మనస్సుకు అపారమైన ఆనందము కలిగింది. దేవతలు కూడా సంతోషమును అనుభవించారు. దైత్యుల హృదయములలో భయము వ్యాపించింది. ఇంతలో అక్కడికి లోకశంకరుడగు పరమశివుడు దేవతలను వెంట తీసుకొని రణరంగమునకు వచ్చాడు. ఆ స్వామి, నీవు దేవతల కార్యసిద్ధి కోసము వెంటనే దానవులను సంహరింపుము అని స్త్రీ చండికతో పలికాడు. శుంభ నిశుంభులను మిగిలిన రాక్షసుల మదమును అణుచుము, దానవ బలమును నిర్మూలించి విశ్వమును భయరహితముగా చేయుము. పిదప శక్తులన్నీ కూడా తమ తమ ధామములకు వెళ్ళిపోతాయి. దేవతలు యజ్ఞభాగములను పరిగ్రహించెదరుగాక. బ్రాహ్మణులు యజ్ఞములు చేయుటకు ఉపక్రమింతురు. చరాచరములకు సకల ప్రాణులను సౌఖ్యమును అనుభవిస్తాయి. ఉపద్రవములన్నీ శమిస్తాయి. సమయానుకూలముగా మేఘములు వర్షిస్తాయి. వ్యవసాయము ఫలపుష్పములతో సంపన్నమవుతుంది. వ్యాస మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా విశ్వమునకును శుభచింతకుడగు భగవంతుడైన శంకరుడు తన అభిప్రాయమును వెలిబుచ్చాడు. ఇంతలోనే భగవతి చండిక యొక్క శరీరము నుండి ఒక విచిత్ర శక్తి ఆవిర్భవించింది. వందల కొలది ఆడనక్కలు ఒక్కసారిగా అరుస్తున్నట్లుగా ఆ శక్తి ముఖము నుండి ఎంతో భయంకరమైన శబ్దము వెలువడుతూ ఉన్నది. భయంకరమగు రూపము గల ఆ దేవి ముఖము చిరునవ్వుతో నిండి ఉన్నది. ఆమె భగవంతుడగు శంకరునితో ఇట్లా చెప్తున్నది: దేవేశ్వర, మీరిప్పుడు దానవరాజు దగ్గరికి వెళ్ళండి. కామదేవుని భస్మమలరించు శంకర, దేవద్రోహులగు ఆ శుంభనిశుంభులు ఎంతో అభిమాన గర్వితులై ఉన్నారు. మీరు దూతకార్యమును చేసే ఆలోచనతో అక్కడికి వెళ్ళండి. నా ఈ మాటలను వారికి చెప్పండి. మీరు స్వర్గమును వదిలి వెంటనే పారిపోండి. దేవతలు స్వర్గమునందు ఆనందముతో నివసిస్తారు. ఇంద్రునకు తమ ఉత్తమ ఆసనము ప్రాప్తిస్తుంది. దేవతలు స్వర్గమునందుండి యజ్ఞభాగములను పొందటానికి అధికారులవుతారు. బ్రతకవలనన్న కోరిక మీకు ఉన్నచో వెంటనే ఇతర దానవులు నివసించు పాతాళమునకు వెళ్ళిపోండి. లేక మృత్యువు మీకు అభీష్టమైతే సర్వశక్తులను ఒడ్డి పోరు సెలపటానికి యుద్ధభూమికి తరలిరండి. నా పరివారమైన ఆడనక్కలను యోగినులను మీ పచ్చి మాంసముతో తృప్తి చెందుతారు. వ్యాసమహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. భగవతి చండిక మాటలు విని భగవంతుడకు శంకరుడు వెంటనే దానవరాజుకు శుంభుని దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు శుంభుడు తన సభయందు ఆసీనుడై ఉన్నాడు. శంకరుడు శుంభునితో ఇలా చెప్తున్నాడు. రాజా, నేను త్రిపుర వినాశకుడనగు మహాదేవుడను. భగవతి జగదంబ యొక్క దూతనై నీకు హితమును చేయడానికి ఇక్కడకు వచ్చాను. దేవి మీకు ఇట్లా చెప్పమన్నది, మీరు స్వర్గమును భూమండలమును వదిలి శీఘ్రముగా వెళ్ళిపోండి. బలవంతులలో శ్రేష్ఠుడగు బలిచక్రవర్తి నివసించే పాతాళమునకు వెళ్ళిపోండి. ఒకవేళ మృత్యువును కోరుకుంటే నా ఎదుటకు రండి, మిమ్మల్ని అందరినీ రణరంగమున మట్టు పెడతాను. ఇందే మాత్రము కూడా సందేహము లేదు. మీకు హితమును చేకూర్చే ఆలోచనతోనే శ్రీదేవి ఈ విధంగా పలికింది అని చెప్పాడు. భగవతి జగదంబ మాటలు అమృతప్రాయములై మధురములై హితములు చేకూర్చేవై ఉన్నాయి. త్రిశూలధారియగు భగవంతుడగు శంకరుడు ఈ మాటలను చెప్పి తిరిగి వచ్చాడు. దేవి శంకరుని దూతగా దైత్యుల చెంతకు పంపించింది. అందువల్ల ఆ దేవి సకల లోకములందు శివదూతి అను పేరుతో ప్రసిద్ధి చెందింది. శంకరుని ముఖారవిందము నుండి వెలువడిన దేవి సందేశమును దైత్యులు సహించలేకపోయారు. వారు వెంటనే యుద్ధమునకు బయలుదేరారు. వారు కవచములను ధరించారు. వారి భుజములు శస్త్రాస్త్రముల చేత అలంకరింపబడి ఉన్నాయి. వారు వెంటనే యుద్ధభూమి యందు భగవతి జగదంబ ఎదుటకు వచ్చారు. తమ తీక్షణమైన బాణములను ఆ దేవి మీద ప్రయోగించసాగారు. కాళికాదేవి త్రిశూలమును గదాశక్తులను చేతబట్టి దానములను సంహరించటానికి విహరించసాగింది. దానములందరూ కూడా ఆ దేవికి ఆహారమవుతున్నారు. భగవతి బ్రహ్మాణి సమరాంగణమునకు చేరుకున్నది. మహాప్రతాపవంతులకు దానముల మీద కమండలమునందలి జలమును చల్లుతూ వారిని విగత జీవులను చేస్తున్నది. మాహేశ్వరి వృషభారూఢయై విలసిల్లుతూ ఉన్నది. ఆమె వేగవంతమైన త్రిశూలముతో ఆ దానవులను పొడిచి పొడిచి చంపుతున్నది. వైష్ణవి చక్ర గదా ప్రహారములతో అనేక దానవులను వధిస్తూ ఉన్నది. వారి మస్తకములను చిన్నాభిన్నము చేస్తున్నది.
ఇంద్రి తన వజ్ర ప్రహారముతో అనేక దానవులను మట్టుబెడుతూ ఉన్నది. ఐరావత గజము తన తొండముతో దానవ వీరులను గాయపరిచి ధరాశాయులను చేస్తున్నది. వారాహి యొక్క సర్వాంగములు క్రోధముతో ప్రజ్వరిల్లుతున్నాయి. ఆ దేవి తన నఖములతో కోరలతో వందల కొలది దానవులను పరిమారుస్తూ ఉన్నది. నారసింహి తన భయంకర నఖములతో ప్రసిద్ధులైన దైత్యులను చీల్చి చెండాడుతున్నది. వెంటనే వారిని మింగివేస్తున్నది. ఆమె మాటి మాటికి వికటాట్టహాసమనరిస్తూ విహరిస్తూ ఉన్నది. శివదూతి యొక్క అట్టహాసము చేత రాక్షసులు నేల కొరుగుతున్నారు. చాముండ కాళిక ఎంతో ఉత్సాహముతో వారిని తినుటయందు లగ్నమై ఉన్నారు. కౌమారి వాహనము మయూరము. ఆ దేవి సమరాంగణమున దేదీప్యమానముగా వెలుగొందుతూ ఉన్నది. దేవతలను ఉద్ధరించటానికి ఆ దేవి పదునైన బాణములతో శత్రువులను దనుమాడుతూ ఉన్నది. భగవతి వారుని పాశహస్తురాలై సమరభూమికి వచ్చింది. దైత్యులనామె పాశముతో బంధించి రాక్షసులను భూమికేసి కొడుతున్నది. ఇది ఆ దేవి సహజాతమైన కార్యమైంది. పడిపోయిన దైత్యగణములు ప్రాణములను కోల్పోతున్నారు. ఈ విధంగా దైత్యులందరినీ సంహరించిన తర్వాత రక్తబీజుడు ప్రవేశించటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.